సబ్స్క్రైబర్లందరికీ నమస్కారం అండి. ఆ సబ్స్క్రైబర్లు మన ఛానల్ చూస్తున్నారు కానీ ఎక్కువ శాతం వ్యూస్ రావట్లేదు, లైక్ చేయట్లేదు బ్రదర్. మీరు కామెంట్స్ పెడితే మీ అభిప్రాయం అనేది మాకు తెలుస్తూ ఉంటుంది. అందుకనే మీరు కామెంట్ చేయండి. ఏదైనా ఉంటే మాకు తెలిసింది మీ అభిప్రాయం ఏంటో కూడా. మా ఇలాంటి వీడియోలన్నీ కూడా మన ఛానల్లో వస్తూనే ఉంటాయి, మీరు చూడండి బ్రదర్. మన ఛానల్ కొద్దిగా ముందుకు తీసుకెళ్ళే ప్రయత్నం చేయండి బ్రదర్. అది మీ చేతుల్లో ఉంది, ముందుకు తీసుకెళ్ళే ప్రయత్నం చేసేది మీరే కాబట్టి మీ చేతుల్లో ఉంది. కాబట్టి మన ఛానల్ కొద్దిగా సపోర్ట్ చేయండి బ్రదర్, మరియు కామెంట్ చేయండి. ఈ వీడియో చేసి దానికోసం ఈ మామూలుగా ఈ వీడియోలో చెప్పకుండా ఇలా చెప్తున్నాను లైవ్లోనే. మీరే కొద్దిగా కోఆపరేట్ చేయండి బ్రదర్. అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను.
స్మాల్ చిన్న ఛానల్ సపోర్ట్ చేయండి.
అది మన ఛానల్ కాబట్టి మీరే సపోర్ట్ చేయండి బ్రదర్. కామెంట్ చేయండి, మరియు మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి బ్రదర్. కొద్దిగా చిన్న ఛానల్ కాబట్టి కొద్దిగా మోటివేషన్ చేయాలాగా అయ్యేలాగానే చేయండి బ్రదర్. అంతా మీ చేతుల్లోనే ఉంది. నమస్కారం.